విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు అరుదైన వ్యక్తిత్వం కలిగిన వారు. జమీందారీ వారసత్వం, జనంతో సాన్నిహిత్యం, అదే ఆమె ఔన్నత్యం. తరతరాల రాచరిక వైభవం, సంప్రదాయాలను వారసత్వంగా పొందినప్పటికీ ఆమె నేటి ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్య ఒకరిగా నిలబడాలని సంకల్పించారు. రాజకుటుంబానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ ఆమె ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసం రోడ్లపై నడిచారు, మురికివాడలు సందర్శించారు, ఆసుపత్రుల్లోని రోగులను స్వయంగా పలకరించారు. ఆమె తన సంప్రదాయాన్ని గౌరవిస్తూ ప్రజలకు విద్య, వైద్యం, వ్యవసాయం వంటి ఆధునిక సౌకర్యాలు అందించడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజుపై అక్షర కెరటం ప్రచురించిన ప్రత్యేక సంచికను ఆమె ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పత్రిక సంపాదకులు కేజే శర్మతో పాటు సీనియర్ పాత్రికేయులు పంచాయత్ అప్పారావు పాల్గొన్నారు.